ప్రజల భద్రత కోసం తుఫాన్ కారణంగా భారీ వర్షాలు ప్రభావిత జిల్లాలో రహదారులపై రాష్ట్ర హైవేల్లో ప్రైవేటు మరియు వాణిజ్య వాహనాలకు ఆంక్షలు విధించడం జరుగుతుంది. ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ వి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారు. ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికల మేరకు ముంధా తుఫాన్ కారణంగా భారీ వర్షాల ప్రభావం ఉండే జిల్లాల్లో ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకుని కొన్ని అత్యవసర చర్యలు తీసుకోవడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో జాతీయ రహదారులపై ప్రయాణించే భారీ వాహనాల రాకపోకలను ఈ రోజు రాత్రి ఏడు పాయింట్ సున్నా సున్నా గంటల నుండి నిలిపివేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని జాతీయ రహదారులు మరియు రాష్ట్ర హైవేల్లో ప్రైవేటు మరియు వాణిజ్య వాహనాల ప్రయాణం పూర్తిగా నిషేధించబడుతుంది. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు ఉపయోగించుకోవాలని లేదా సురక్షిత ప్రదేశాల్లో వాహనాలను నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలు అత్యవసర పరిస్థితులు మినహా రోడ్లపై ప్రయాణాలు చేయకుండా సహకరించాలన్నారు. ఈ ఆంక్షలు ఎవరి వ్యక్తిగత అసౌకర్యం కోసం కాకుండా ప్రజల ప్రాణ, ఆస్తి భద్రతను కాపాడడమే లక్ష్యంగా అమలులోకి తెచ్చినవి. తుఫాన్ ప్రభావం తగ్గిన వెంటనే ఈ నిబంధనలు ఉపసంహరించబడతాయి. ఈ సమయంలో ప్రజలు పోలీస్ శాఖకు పూర్తి సహకారం అందించాలని విజ్ఞప్తి చేయడమైనది. వాతావరణ శాఖ, విపత్తు నిర్వహణ సంస్థ మరియు పోలీస్ శాఖ నుండి జారీ అయ్యే హెచ్చరికలు, సూచనలు తప్పకుండా పాటించాలని మనవి చేయడమైనది. అత్యవసర పరిస్థితుల్లో తక్షణ సహాయం కొరకు డయల్ ఒకటి ఒకటి రెండుకి పోలీస్ వాట్సాప్ నంబర్ తొమ్మిది ఒకటి రెండు ఒకటి ఒకటి సున్నా రెండు రెండు ఆరు ఆరు లేదా సంబంధిత స్థానిక పోలీసు అధికారులకు సమాచారమివ్వాలని జిల్లా ఎస్పీ కోరారు.